బిజినెస్ గ్రోత్‌ను ఎవరూ ఆపలేరు. దీపావళి రోజున ఇలా చేస్తే చాలు, మీ అప్పులన్నీ తీరుతాయి. హిందూ పండుగల్లో అతిపెద్దదైన దీపావళి ఈ ఏడాది అక్టోబర్ ఇరవైన వచ్చింది. ఈ పవిత్రమైన రోజున దేశవ్యాప్తంగా లక్ష్మీ పూజలు చేసి టపాసులు కాల్చి సంబరాలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక విలువలను పాటిస్తూ దీపాల వెలుగులతో ఇంటిని, దుకాణాలను, పని ప్రదేశాలను నింపేస్తారు. అయితే దీపావళి రోజున కొన్ని పనులు చేయడం వల్ల ఎప్పటినుంచో ఇబ్బంది పెడుతున్న ఆర్థికపరమైన చిక్కులు వీడుతాయని ఆచారాలు సూచిస్తున్నాయి. కష్టపడి పనిచేసినా, తెలివైన నిర్ణయాలు తీసుకున్నా ఫలితం ఉండకపోతే ఈ సంప్రదాయ పద్ధతులను పాటించి ఆర్థిక స్వేచ్ఛ, రుణ విముక్తి పొందవచ్చని. దీపావళి రాత్రిన ఈ ఆచారాలు పాటించి అప్పుల నుంచి రిలీఫ్ పొందడమే గాక వ్యాపార వృద్ధిని వేగవంతం చేసుకోవచ్చని సూచిస్తున్నారు. దీపావళి రాత్రి ఏం చేయాలి? దీపావళి రోజున రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలు నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు మధ్య మూడు నెయ్యి దీపాలు వెలిగించడం ద్వారా పరిహారం పొందవచ్చు. ఇది తేలికగా అనిపించినప్పటికీ దీని ప్రయోజనాలు లోతుగా ఉంటాయి. ఇందుకోసం ముందుగా నెయ్యితో నింపిన మూడు మట్టి దీపాలను సిద్ధం చేసుకోవాలి. ఆధ్యాత్మిక శోభను కలిగించడానికి ప్రతి దీపంలో తామర గింజలను వేసుకోవచ్చు. ఈ దీపాలను హిందూ సంప్రదాయంలో పవిత్రంగా భావించే రావి, ఉసిరి, బేల్పత్ర చెట్లలో ఒకదాని కింద ఉంచాలి. ఒక్కో దీపం ఒక్కో దేవతకు అంకితం. పవిత్ర చెట్ల కింద ఉంచిన మూడు దీపాలను ఒక్కో దేవతకు అంకితం చేయాలి. ఒక దీపాన్ని గణేశుడికి, రెండో దానిని లక్ష్మీదేవికి, మూడో దీపాన్ని సరస్వతీ దేవికి డెడికేట్ చేయాలి. గణేశుడికి అంకితం చేయడం వల్ల మనం చేయబోయే ప్రతి కార్యంలోనూ ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయి. లక్ష్మీదేవికి దీపాన్ని సమర్పిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి సంపద, శ్రేయస్సు లభిస్తాయి. ఇక చదువుల తల్లి అయిన సరస్వతి దేవికి దీపాన్ని అర్పించడం వల్ల జ్ఞానం సిద్ధిస్తుందని విశ్వాసం. ఇలా చేయాలి. చెట్టు కింద ఈ మూడు దీపాలు వెలిగించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మూడింట్లో ఒక దీపాన్ని గుండ్రటి వత్తితో, మిగిలిన రెండింటిని పొడవైన వత్తులతో వెలిగించేలా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎనర్జీ బ్యాలెన్స్ అవుతుంది. మరోవైపు దీపాలు వెలిగించే సమయంలో లక్ష్మీదేవిని, సంపదకు అధిపతి అయిన కుబేరుడిని ధ్యానం చేస్తూ స్మరించుకోవాలి. ఇలా ప్రార్థన చేస్తూ దీపాలను వెలిగిస్తే దేవతల అనుగ్రహం కలిగి ఆర్థికపరమైన రక్షణ కలుగుతుంది. దీపాలు వెలిగించిన తర్వాత ఇంటికి తిరిగి వచ్చి పూర్తి భక్తితో లక్ష్మీదేవిని పూజించాలి. పూజ కోసం వెండి నాణేలను ఉపయోగించాలి. అనంతరం వీటిని భద్రంగా లాకర్లో పెట్టుకోవాలి. పరిహారం ప్రయోజనాలు. ఈ పవిత్ర కార్యాన్ని భక్తితో, శ్రద్ధతో చేయడం వల్ల కొన్ని బెనిఫిట్స్ కలుగుతాయి. ఏవైనా అప్పులు ఉంటే వాటి నుంచి విముక్తి లభించడంతో పాటు ఏడాదిలోపు వేగవంతమైన వ్యాపార వృద్ధి కలుగుతుంది.
సంపద పెరుగుదల, వ్యాపారంలో లాభాలు రెట్టింపు అవ్వడం, నిరంతరం ధన ప్రవాహం, ఆర్థిక స్థిరత్వం లభిస్తాయి. ఐదు రోజుల పండుగ ద్రక్ పంచాంగం ప్రకారం దీపావళి పండుగను ఐదు రోజుల పాటు నిర్వహిస్తారు. మొదటి రోజున ధన్వంతరిని పూజిస్తారు. రెండో రోజున నరక చతుర్దశి లేదా చోటి దీపావళి, మూడో రోజున లక్ష్మీ పూజ, నాలుగో రోజున గోవర్ధన పూజ, ఐదో రోజున భాయ్ దూజ్ జరుపుకుంటారు. మూడో రోజున ప్రధాన దీపావళి పండుగ ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.